అందరికి నమస్కారాలు శ్రీకాళ ప్రజలందరికి కూడా ఈ రోజు మనం చూస్తున్నది మురుగ స్వామి తిరుతుల్లా ఉందా కలది ఇప్పుడు ఒకప్పుడు చూడండి కింద మనపాని పడిపోయి శిథిలాస్థల ఉండే మనపాని తీసేసి ఇప్పుడు కొత్త మనపం పని చేసేప్పుడు ఏమి ఇచ్చారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండే ఇల్లు ఇలా కుటుంబ సభ్యులు ఏమి ఎమ్మెల్యే గారు చైర్మన్ గారు మీరు గుళ్ళు కొట్టేస్తున్నారు ఏమైపోతాయి కాళాసులు గుళ్ళు లేవన్నారు మేము గుళ్ళు కొట్లా పడిపోయిన ఇల్లులు నేనైనా పడిపోయిన ఇల్లుని రెడీ చేసుకుంటా గుడిని రెడీ చేసుకుంటా అదే మాదిగా ఓరుందులో కూడా రెండు కోట్లు పెట్టి గుడి పడిపోయే స్థితిలో ఉంటే అదే విధంగా ఆడ చెట్లు మలిసిపోతే రెండు కోట్ల రూపాయలు ఇచ్చి మళ్ళీ మేము దాన్ని ఆ కుంభాభిషేకం చేయడం జరిగింది మాకేమి ఊర్లు కాదు పార్టీలు కాదు దేవుడు అనేవాడు అందరికి సమానడు కాబట్టి ఈ రోజు బాగా ఆలోచించండి ఆ రోజు పెట్టున్న శిలాపాలుగా ఒకసారి చూడండి ఏమయ్యా ఈ రోజు నీ పెట్టుకుండవే మే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మినిస్టర్ తో పోరాడి కాలాసుల్లో మురుగన్ భక్తులు ఎక్కువ ఉండారు తిరు పోతున్నారు ఇబ్బంది అవుతున్నది పైన ఇరవై మంది ముప్పై మంది యాభై మంది నిలబడుకునే దానికి కూడా అవకాశం లేదు పై నుంచి కింద పడిపోతారు ఉద్దేశంతో ఆ రోజు బోర్డు లో పెట్టి చైర్మన్ గారు అందరూ కూర్చొని అయినా మా సౌత్ ఇండియాలో ఉండే పెద్ద పెద్ద పూజారులు స్వాములు తీసుకొని వాళ్ళ గైడెన్స్ తో ఈ రోజు అంత పెద్ద ఈ రోజు తిరుచుల్లా ఈ ఈరోజు ఏమంటారు అందరూ చాలా బాగుంది సంతోష్ గారు నీ ఫోటో పెట్టుకో ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే ఓపెన్ చేసి మీ ఫోటో పెట్టుకో మాది ఎక్కడ నేను అడిగేది ఎక్కడ శిలా పలకం ఎక్కడా నీది పెట్టుకో నీ పెద్దదల్లా శిలా పలకం ఎక్కడా దయచేసి దాంట్లో ఓపెన్ చేయి ఉదయ్ గోపాలన్నా నీ బిడ్డకు చెప్పు అన్నా గోపాలన్న నీ బిడ్డకి చెప్పు ఈ సాంప్రదాయం తీసుకురావద్దని చెప్పు కాలాసల్లో ఈ సాంప్రదాయం మంచిది కాదని చెప్పు గోపాలన్న నువ్వు పెట్టిన శిలా కొన్ని వందలు ఉన్నాయి నువ్వు పెట్టిన శిలా పైన యాభై వేల రూపాయలు వర్క్ చేస్తే నీ శిలా పథకం పైన ఉంది గుడి గట్ట మేము తీలా ఇది సాంప్రదాయం కాదు కాళాసల్లో కాబట్టి గోపాలన్న పై నుంచి బిడ్డకి కళ్ళలో ఊపొడి రే నాయన నువ్వు కాళాస జనాల కింది కాదు రాళ్ళు చేయాల్సింది మంచి పనులు చేయరని చెప్పి నీ బిడ్డకి తెలియజేయమని గోపాలన్న తెలియజేస్తున్నాను ఆయన కల్లో పొడి కనీసం కొడుకునన్నా మారుస్తాడేమో కాళాస జనాలు ఆలోచించమని ఈరోజు తెలియజేస్తున్నా ఖచ్చితంగా తెలుసు నువ్వు మాట్లాడితే ఎన్ని కేసులు పెడతావు తెలుసు అన్ని రెడీగా ఉన్నావు ఉంటే ఏం పెట్టా నేను అన్ని లోపలే లోపలేవయ్యా ఏ భగవంతుడు ఉన్నాడు కాళాస ప్రజలు తెలుసు కాబట్టి దీన్ని మేము అడిగే దాంట్లో ఒక్క తప్పున్న కాళాస ప్రజలు కూడా మీరు ఆలోచించండి ముప్పై నలభై సంవత్సరాల సెలవు పథకాలు ఉన్నాయి ముప్పై వేలు యాభై వేలు పెట్టిన చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమం శిలా పైన కూడా ఉన్నాయి ఐ మీన్ తీలా మేము ఇన్ని కోట్లు పెట్టి దాదాపు ఎన్ని కోట్లు రెండున్నర మూడు కోట్ల రూపాయలు అయింది ఈ టెంపుల్ కి కనీసం పేరు అన్నా పెడతారా లేదా ఏం చేయలేని వచ్చి నీ పేరు పెట్టుకుంటే చేసిన వాళ్ళు పేరు దయచేసి ఈ శిలా పలకాన్ని కట్టబోతే అధికారుల మీద పోతున్నావు అధికారుల మీద లేగల్ చర్యలు తీసుకుంటున్నావు టెంపుల్ కావచ్చు అదే మేగా హాస్పిటల్ కావచ్చు అదే మే ఎక్కడైతే శిలా పథకాలు పగల కొట్టడో వాళ్ళందరినీ మీరు ఇప్పుడు ఖచ్చితంగా కేసు రాస్తాం రేపు మా గవర్నమెంట్ వచ్చిన ఎవరైతే పగలగొట్టారో ఎవరైతే దౌర్జన్యంగా పగలగొట్టారో మీరు ఈరోజు వచ్చి పబ్లిక్ లో ఉండే శిలా ఎవరు పగలగొట్టారో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని అనుభవించాల్సిందే తెలియజేస్తున్నా నేను కాబట్టి కాళా ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇది ఏ సాంప్రదాయంలో ఉందని తెలియజేసుకుంటూ గోపాలన్న చూడు ఒకసారి నీ కడుక్కే జ్ఞానోదాయన కలిగించు నీ బిడ్డకి జ్ఞానోదయం కలిగించు లేదు ఇంట్లో పెద్ద చెప్పండి ఒరే నాయన రేపు నీ పిలకాయలు నీ మనవాళ్ళు వస్తే కొన్ని వందల సెలా పలకాలు ఉన్నాయి నీ మీ నాయని మీ తాతవి అవి కూడా రేపు ఇదే సాంప్రదాయం వాళ్ళు వస్తే వీళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళు తమిళనాడు కల్చర్ వద్దు ఇది టెంపుల్ సిటీ టెంపుల్ కల్చర్ తీసుకురా అని చెప్పి చెప్పు గోపాలన్న తెలియజేస్తున్నా